మెదక్ జిల్లా చిన్నశంకరంపేట కేంద్రంలో అంబాజీపేట గ్రామంలో సోమవారం నాడు కేంద్ర ప్రభుత్వం మోడీ దేశ ప్రజల గురించి చోదక శక్తిగా ఆత్మ నిర్భర భారత్ గీత పథకాల గురించి ప్రజలకు, రైతులకు వివరించడం జరిగింది. అలాగే దేశ ప్రధాన మంత్రి ప్రసంగాన్ని ప్రజలు, రైతులు ఆసక్తిగా డిజిటల్ వీడియోని చూస్తూ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు ప్రతి ఇంటికి చేరేలా వారి ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారులు వినోద్ కుమార్, మౌనిక మరియు ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్ విజయ్ ఆనంద్, మండల ఆరోగ్య అధికారిని సాయి సింధు, గ్రామ సర్పంచ్ సాయిలు, గ్రామ పంచాయతీ సెక్రటరీ దుర్గాభవాని మరియు గ్రామ మహిళా సంఘాల నాయకులు, రైతులు అధిక మొత్తంలో పాల్గొన్నారు.
వేసిన రెండు వందల రూపాయలు సబ్సిడీ వేస్ట్. ఆ తర్వాత మీ పంటకి వేసిన తర్వాత పంట నుంచి కూడా మీకు మొత్తం తీసుకోవట్లేదు కాబట్టి గవర్నమెంట్ ఏం చేసింది, ఇఫ్కో కంపెనీ నుంచి కొత్తగా నానో యూరియా వచ్చింది. ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుంచి మనకి మన మార్కెట్లో నానో యూరియా వస్తుంది. దీని అడ్వాంటేజ్ ఏంటంటే మీకు దీనిలో ఫోర్ పర్సెంట్ నైట్రోజన్ ఉంటుంది. అంటే యూరియా మీద మీకు బస్తా మీద చూస్తే ఎన్ ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఉంటుంది దాని మీద. దీనిలో ఉంది ఫోర్ పర్సెంట్, అంటే హాఫ్ లీటర్ ఇది. ఈ హాఫ్ లీటర్లో మీకు ఎంత మీకు ఫోర్ పర్సెంట్ యూరియా ఉంటుంది. ఈ ఫోర్ పర్సెంట్ యూరియా మీకు ఒక పంట ఒక బస్తా ఎరువుతో సమానం. అంటే నలభై కిలోల బస్తా దానిలో ఎంత ఎంత పవర్ ఉంటుందో అది ఈ ఫార్టీ ఈ ఇంత హాఫ్ లీటర్ బాటిల్లో ఉంటుంది. దీని ఖర్చు రెండు వందల నలభై రూపాయలు. ఓకే, అంటే ఒక బస్తా కాస్ట్ దాదాపుగా. ఓకే, సో అట్లా మీకు యూరియా వస్తుంది. దీని అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఆకు మీద స్ప్రే చేసుకోవాలి. మనం అంతకు భూమి మీద చల్లేటోళ్ళం, చల్లితే కంపల్సరీ నీళ్ళు పెట్టాలి దానికి. ఓకే, నీళ్ళు లేకపోతే మళ్ళీ యూరియా పనిచేయదు, సరిగ్గా పనిచేయదు. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే మీకు ఆ కండిషన్ ప్రాబ్లం కాకుండా ఈ తుకం మీద మీకు చల్లుకోవచ్చు. ఓకే, తర్వాత పంట ఎదిగేటప్పుడు మామూలుగా యూరియా వేస్తాము, పిలకల టైంలో వేస్తాం, నాటేసిన పదిహేను నుంచి ఇరవై రోజుల మళ్ళీ అప్పుడు వేస్తాం కదా యూరియా. అప్పుడు ఏం చేస్తాం, దాని బదులు స్ప్రే చేసుకోవచ్చు, పవర్ స్ప్రేతో కానీ డ్రోన్తో స్ప్రే చేసుకోవచ్చు. రెండవది, వేసిన ప్రతిదీ కూడా వేస్ట్ కాకుండా మొత్తం ఆకు పట్టుకుపోతుంది, ఆకు ద్వారా తీసుకుంటుంది కాబట్టి మీకు ఒక కనీసం చుక్క వేస్ట్ కాదు. అదే మన భూమిలో యూరియా వేస్తే ఏమవుతుంది, భూమి పొల్యూషన్, అంటే భూమి ఖరాబ్ అవుతున్నది. ఎక్కువ వేయడం వల్ల భూమి పంట మీకు నెక్స్ట్ పంట సరిగ్గా రాదు. అట్లా భూమి లోపల కెమికల్స్ తోటి మన వానపాములు చచ్చిపోతుంది. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కాకుండా ఏంటంటే మీకు ఇది ఆకులో స్ప్రే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజేషన్, ఎంత చేస్తే ఎంత స్ప్రే చేస్తారో అంతా కూడా మొత్తం మీకు మొత్తం పంట తీసుకుంటుంది. తొందరగా మీకు రికవరీ ఉంటుంది, ఫాస్ట్ టైం ఉంటుంది. అది భూమిలో వేస్తే మీకు వేరు పీల్చుకోవాలి, వేరు నుంచి మొత్తం మొక్క పోవాలంటే టైం పడుతుంది. ఇలా కాకుండా మీరు స్ప్రే చేసుకుంటే ఇమీడియట్గా మీకు పంట మొత్తం కూడా బాగా కవర్ అవుతుంది. అంటే యూరియా పాటు నానే డిఏపి కూడా వచ్చింది ఇప్పుడు మార్కెట్లోకి. మామూలు బస్తా డిఏపి కాస్ట్ ఎంత మనకు పదమూడు వందల యాభై రూపాయలు, యాభై కిలోల బస్తా. అసలు కాస్ట్ ఎంత, దానికి సబ్సిడీ కాకుండా ఎంత, రెండు వేల రెండు వందల రూపాయలు, అంటే రెండు వేల నాలుగు వందల రూపాయలు పడుతుంది, అంటే సగం ధరకి వస్తుంది డిఏపి. సో అది కూడా ఏంటంటే మీకు డిఏపి ఎంత ఇస్తాము, నాటేసే టైంలో మనం దుక్కి టైంలో వేస్తాం కదా, ఫస్ట్ దుక్కి తర్వాత వేసుకుంటాం. ఎంత రెండు రెండు బస్తాల డిఏపి, ఒక రెండు బస్తాలు.